నిదురపోతున్న నిజాయితీరని శబ్దం నీకు సంకెళ్ళు. జనగణమనహని జై కొడుతూరా, దేశమే మన దేహము. కదిలిందిర కాశ్మీరంచున కన్యాకుమారి దాకా, కదిలిందిర కాశ్మీరంచున కన్యాకుమారి దాకా. కదిలిందిర భారతదేశం, బంధుత్వం మనదేనంట. పక్కల బల్లాలెన్నున్నా బదులివ్వని భారతదేశం, స్నేహానికి చెయ్యి అందిస్తూ దాహం తీర్చే గుణమంట. స్నేహానికి చెయ్యి అందిస్తూ దాహం తీర్చే గుణమంట. దరిదాపున నిలిచే దేశం కనుసన్నల్లో లేదంట. దరిదాపున నిలిచే దేశం కనుసన్నల్లో లేదంట. జనగణమనాని జై కొడుతూరా, దేశమే మన దేహమంట. జనగణమనని జై కొడుతూరా, దేశమే మన దేహమంట, దేశమే మన దేహమంట. జై హింద్.